హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? బాగుండాలి. ఈరోజు యాక్చువల్లీ నేను Black Friday sales గురించి చెప్దాం అనుకుంటున్నా. సాధారణంగా Black Friday advertisements ఎప్పుడు మనకి సోషల్ మీడియాలో పాపప్ అవుతూ ఉంటాయి కదా వన్ మంత్ నుంచే. నేను అట్లా చూసినవే, కానీ డైరెక్ట్గా స్టోర్స్లోకి వెళ్ళాక స్టోర్స్లో నిజంగా Black Friday sales ఉంటాయా, ఎలా ఉంటాయి, ఎలాంటి థింగ్స్ మీద ఉంటాయి అనేది చెప్పడానికి ట్రై చేస్తాను. Please do check. Before that నేను ఒకటి చెప్తాను. నాకు నేను ఓన్గా బ్యాంగ్స్ కట్ చేసుకున్నాను. అంటే జుట్టు అలా పెరుగుతూ ఉంటే ఇష్టం ఉండదు, కట్ చేసి పడేస్తూ ఉంటాం అనమాట. సో అలా పెట్టినాను. మామూలుగా అయితే మొత్తం ఒకే లెంత్లో ఉండేది, బట్ బ్యాంగ్స్ కట్ చేసుకున్నాను ఓన్గా. అది కూడా ట్యూటోరియల్ ట్రై చేస్తా పెట్టడానికి. రాస్ అని ఒక స్టోర్కి వెళ్ళాము. నార్మల్గానే అక్కడ మనకి చాలా తక్కువ ప్రైజెస్లో మనకి ఐటమ్స్ దొరుకుతూ ఉంటాయి అనమాట. మనకి ఎలాగ డీమార్ట్ అక్కడ ఎలాగ ఉంటుందో ఇక్కడ రాస్ ఇలాంటివన్నీ కొంచెం మనకి రీజనబుల్ ప్రైజెస్లో మనకి మంచి మంచి థింగ్స్ దొరుకుతూ ఉంటాయి. ఇంకా ఏంటంటే ఈ Black Friday sale వల్ల ఇంకా ఏమైనా తగ్గుతుందేమో అనేసి దానికే వెళ్ళాము ఫస్ట్ మేము. కొన్ని ఇంట్రెస్టింగ్ అయిన ప్రొడక్ట్స్ చూపిస్తాను. ఇంట్రెస్టింగ్ అని ఎందుకు అంటున్నాను అంటే కొనుక్కోవాలి అనుకున్నవి కొనుక్కోకుండా అలాగా చూస్తూ ఉండిపోతూ ఉన్న వస్తువులు ఇక్కడికి వచ్చాక కొనుక్కోవడం అనమాట. ఆ కైండ్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనమాట. ఫస్ట్ వచ్చేసి మెబెలైన్ కొలసల్ మస్కారా. ఇది హైదరాబాద్లోనే తీసుకుందాం అనుకున్నా, అంటే అప్పటికే మన బడ్జెట్ దాటిపోయిన బ్రాండ్ నేమ్ అనమాట 2 years back. ఇక్కడికి వచ్చాక సరే ఎలాగూ మన Black Friday sales ఉన్నాయి కదా ట్రై చేద్దాం అనేసి, కానీ ఇది ఉంది యాక్చువల్లీ సేల్లో ఉండింది అక్కడికి వెళ్ళి చూసినప్పుడు స్టోర్లో. ఓకే తీసి పెట్టేసుకున్నాను. నార్మల్గా అయితే దీని ప్రైస్ $8 అయితే నాకు 4.49కి వచ్చింది. అంటే హాఫ్ ప్రైస్ ఇంచుమించు తగ్గినట్టే అనమాట. ఈ మస్కరా కూడా నేను ఎప్పుడూ ట్రై చేయలేదు ఊర్లో ఉన్నప్పుడు, కానీ ఇప్పుడు నాకు ఆ రీల్స్ కోసం వాటి కోసం యూస్ అవుతుంది అనేసి తీసుకున్నాను అనమాట. ఇంకోటి వచ్చేసి the Cream Shop gel eyeliner వచ్చేసి డార్క్ బ్రౌన్ షేడ్, బ్లాక్ కాదు. $4 ఉన్నింది. ఇంచుమించు నాకు 2.5 3కి మధ్యన పడింది అనమాట. అది తెచ్చుకున్నాను. క్వాలిటీ గురించి చెప్పాలంటే I know nothing, ఎందుకంటే అసలు ఇవి నేను వాడటం కూడా ఫస్ట్ టైము. ఇంతకుముందు I use to draw my eyeliner with kajal అనమాట. కాజల్తో లైన్ వేసుకునేదాన్ని. మస్కారా కూడా వాడటం ఫస్ట్ టైమే వాడుతున్నాను. సరే బేసిక్వి తెచ్చుకుంటే తర్వాత దానికి అడాప్ట్ చేసుకొని కొంచెం మంచి బ్రాండ్ కానీ అసలు మనం ఎలాంటివి చూజ్ చేసుకోవాలనేది ఒక ఐడియా వస్తుంది కాబట్టి బేసిక్ ప్రొడక్ట్స్ తెచ్చుకున్నాను. రివ్యూ చెప్పాలంటే ఇదైతే స్మెల్ బాగాలేదు, అయినా వాడేసుకుందాం. ఇదైతే బాగుంది, స్మూత్గా టెక్స్చర్ అదంతా కంటి రెప్ప మీద స్మూత్గా గ్లైడ్ అయిపోతుంది. ఈవెందో ఇది డార్క్ బ్రౌన్ అయినా కూడా ఇంచుమించు బ్లాక్ కలర్ లుక్కే ఇస్తుంది అనమాట ఆ కంటి రెప్ప మీద. బాగుంది, ఓకే.
ఇంకోటి పిల్లల కోసము డెస్క్టాప్ ఎయిర్ హాకీ అనేసి తీసుకున్నాం అనమాట. ఇది నార్మల్గా దీని ప్రైస్ వచ్చేసి $25 ఉండింది. మనకి సేల్లో 14.99 అంటే ఇంచుమించు $15 పడ్డది అనమాట. కానీ బాగుంది ఇది. ఓకే, కూర్చొని ఇద్దరం కూర్చొని ఆడుకోవడానికి అది బాగుంది. ఎయిర్ హాకీ అంటే మనం ఎప్పుడంటే అప్పుడు వెళ్ళేసి గ్రౌండ్లో ఆడలేము కాబట్టి ప్రస్తుతానికి ఇది జస్ట్ సరదాగా ఆడుకోవడానికి బాగుంటుంది. పిల్లలు టైంపాస్ అవుతుంది అనమాట. ఓకే, $15 పెట్టి కొనుక్కోవచ్చు అంటే కొనుక్కోవచ్చు. యాక్చువల్లీ క్లోత్స్ కూడా ఉన్నాయి, అవి నేను తర్వాత వీడియోలో చూపిస్తాను. Coming to the point, Black Friday sales నిజంగా అంత వర్త్ ఉందా అంటే లేదనే చెప్పాలి. అసలు హడావుడి లేదు స్టోర్స్లో. అసలు బోర్డ్స్ బయట Black Friday sales ఇలా ఉంటాయి, ఇట్లా 30% ఆఫ్, 50% ఆఫ్ అని బోర్డ్స్ పెడుతూ ఉంటారు కదా. అసలు అట్లాంటి హడావుడి ఏమీ లేదు. ఇన్ స్టోర్స్లో ఉండవని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు ఆన్లైన్లోనే అక్కడే పోతూ ఉంటుంది అడ్వర్టైజ్మెంట్. I don't think in స్టోర్స్లో Black Friday sales అంత హడావుడి జరిగిందైతే నేను అయితే అనుకోవట్లేదు. ఇవే సేమ్ ఐటమ్స్ ఇప్పుడు వెళ్ళినా సేమ్ ప్రైస్ ఉంటుంది, రేపు వెళ్ళినా సేమ్ ప్రైస్ ఉంటుంది. ఇవైతే తగ్గవు పెరగవు, <laughs> సేమ్ అవే ఉంటాయి. బట్ సేమ్ ఆ రాస్ స్టోర్లోనే ఆ ప్రైజెస్ ఉంటాయి. ఈరోజు వీడియో అయితే షార్ట్గా కట్ చేసేస్తాను. కమింగ్ డేస్లో ఏంటంటే what I'm going through, my health issues like rashes, gynaec related, ఇవన్నీ ఒక 2 వీడియోస్ ప్లాన్ చేశాను. డెఫినెట్లీ అవి నేను అప్లోడ్ చేస్తాను. యూఎస్ఏలో ఎలా డీల్ చేస్తున్నాను, అసలు ఇక్కడ అపాయింట్మెంట్స్ ఎలా ఉంటాయి, వెయిటింగ్ టైం, ఇవన్నీ ఒక చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. అది అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. Please do check. అంతలోపు thank you for watching. Bye.